గుత్తి వంకాయ కూర నేను ఎలా చేస్తాను అనేది అయితే చూపిస్తాను, చూసేయండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. స్పెషల్గా మా అమ్మమ్మ అప్పుడప్పుడు చేసేది, మా అమ్మమ్మ చేస్తున్న చూసి చేస్తున్నాను. ఇప్పుడు ఈ వంకాయ కూర ఎలా చేస్తాను చూపిస్తాను, చూసేయండి. ముందుగా వంకాయలు అయితే చిట్టి అంటే చిన్న సైజు మోయనమైన కాయలు అయితే తీసుకొచ్చుకోవాలి. ఈ వంకాయలు ఎలా తీసుకొచ్చుకున్న తర్వాత శుభ్రంగా కడుక్కొని బౌల్లో తీసుకోవాలండి. పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కావాల్సిన పదార్థాలు ఏంటి చూపిస్తాను. వెల్లుల్లి కారంతో చేసే గుత్తి వంకాయ కూర అండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు ఇలా తీసుకొని చెక్కు తీసుకొని శుభ్రంగా కడిగి ఓ పక్కన పెట్టుకోవాలండి. సన్నగా తరుక్కోవాలి, పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకుందాం. ఒక బౌల్ తీసుకొని దాంట్లో మంచినీళ్ళు పోసుకోవాలండి. మంచినీళ్ళు పోసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ ఎందుకు వేసుకోవాలంటే వంకాయలు చేదు రాకుండా కర్ణెక్కకుండా వేసుకుంటారండి.
ఇప్పుడు ముందుగా ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుందాం.
అందుకని చెప్పేసి ఇలా అయితే చేస్తాను. ఇప్పుడైతే ఉల్లిపాయలు కట్ చేసుకుందాం. ఉల్లిపాయలు మీ ఇష్టం అండి, మీకు నచ్చినట్టు ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కట్ చేస్తాను. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కూర అయితే మాత్రం. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు కట్ చేసిన ఉల్లిపాయలన్నీ ఒక ప్లేట్లో తీసి ఇలా పెట్టుకుందాం. నేనైతే ఉల్లిపాయలు ఇలా కట్ చేస్తాను.
ముందుగా ఈ తొడియాలన్నీ ఇలా కట్ చేసుకోవాలి. ఇలా ఈ తొడియాలన్నీ కట్ చేసుకొని బౌల్ వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం వంకాయలు కోసుకుందాం. ఇలా కోసుకొని మధ్యలోకి ఈ కాయ పుచ్చు వచ్చినట్టుంది చూద్దాం. ఇలా 8 ముక్కలు ఇలా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగైతే కట్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం పుచ్చు వచ్చింది, లైట్గా తీసేద్దాం. ఇలా చూసుకోవాలండి పుచ్చు వచ్చిందో లేదని చెప్పి. ఇలాంటి మధ్యలో పుచ్చు ఉంటుంది. కాయలన్నీ ఇలానే కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఇప్పుడు మనం ఉప్పు నీళ్ళలో వేసుకుందాం. ఇలా ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి.
ఇప్పుడు కట్ చేసుకున్న కాయలన్నీ వంకాయలన్నీ ఇలానే కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేయాలండి. ఉప్పు నీళ్ళలో ఎందుకు వేస్తారంటే కాయలు వంకాయ అనగా చేదు వస్తుందంట, మా అమ్మమ్మ చెప్తూ ఉంటుంది, చేదు వస్తుందమ్మా అందుకని చెప్పేసి ముందుగానే ఉప్పు నీళ్ళు రెడీ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. తర్వాత ముక్కలు కూడా నల్లబడకుండా ఉంటాయి. అందుకని చెప్పేసి చూస్తున్నారు కదా, 4 ముక్కలు కట్ చేస్తారు కొంతమంది. నేనైతే 8 ముక్కలు అయితే కట్ చేస్తాను. నేను 8 ముక్కలు ఎందుకు కట్ చేస్తానంటే మనం కారం కాయల్లో కారం పెట్టినా మసాలా గుజ్జు పెట్టినా పట్టదు, సవ్వగా ఉంటుంది. అందుకని చెప్పేసి 8 ముక్కలు కట్ చేసామనుకో కూర అయితే రుచిగా ఉంటుంది, మనం ఎలా చేసుకున్నా బాగుంటుందండి. ఎలా అయినా మన పెద్దవాళ్ళు చేసినట్టయితే ఉండవు కదా. ఇప్పుడైతే కాయలన్నీ ఇలా ఉప్పు నీళ్ళలో వేసి పక్కన పెట్టేసుకుందామండి. ఎప్పుడు ఎవరైనా సరే ఇలానే ఉప్పు నీళ్ళలో వేసుకోండి. ఇప్పుడైతే కాయల్లో కారం, ఇప్పుడు కారం తీసుకుందామండి. ఇదైతే మన వేపుల్లో వేస్తారు కదా తెల్లగడ్డల కారం, వెల్లుల్లి కారం అంటారు, తెల్లగడ్డల కారం అంటారు. నేనైతే 5 స్పూన్లు తీసుకున్నానండి. 5 స్పూన్లు కారం అయితే తీసుకున్నాను.
ఇప్పుడు ఒక్కోటైతే నీళ్ళలోంచి తీసుకొని ఇలా చూసారు కదా, ఇలాగే అన్నిటికీ పెట్టుకోవాలా. కారం పక్కన పెట్టేసుకుందాం ప్లేట్లో.
చూపించాను కదండి కాయల్లో కారం ఎలా పెట్టాలో. కాయల్లో కారం అయితే ఇలాగే నింపేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా కారం పెట్టుకున్నప్పుడే వంకాయ అనేది టేస్ట్ బాగుంటుందండి.
అయితే మాత్రం మీరు ఇలానే చేసుకుంటారు.
ఇదైతే వెల్లుల్లి కారం. ఎలాగైనా మనము అమ్మమ్మలు చేసే నాయనమ్మలు చేసే కూరలో బాగుంటుంది.
కారం పెట్టిన తర్వాత ఇలా ఇలా పెట్టి ఇలా పక్కన.
మనం ఏంటంటే చేసుకొని తింటున్నామంటే చేసుకొని తింటున్నాం అంతే. కానీ ఇదైతే మాత్రం చాలా బాగా వచ్చిందండి కూర అయితే మాత్రం. ఇదైతే ఫాస్ట్గా మీకు చూపించడం కోసమని ఇలా ప్రతి ఒక్క కాయ మీకు కారం పెట్టేసి చూపించడం కోసమని ఇలా చేశానండి వీడియో మాత్రం. నిజంగా నాకు ఒకదానే ఫోన్ పట్టుకొని ఒకదాన్ని చేయడం కుదరక ట్రైపాడ్ అయితే పెట్టుకొని మీకోసం అయితే ఇవాళ నిజంగా ఈ వీడియో రికార్డ్ చేశానండి. చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి కారం. దీంట్లోకైతే ఒట్టి పప్పు చేసుకుంటారండి. కాయల్లో చూసారు కదా, కారం మొత్తము ఇలా పెట్టేసుకోవాలండి. చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడైతే కాయలన్నీ రెడీ అయిపోయినాయి కదా, ఇలా కారం పెట్టేసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలండి. మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. మనం మనసు పెట్టి చేసుకుంటే అన్నీ బాగుంటాయి. ఇప్పుడైతే గిన్నె పొయ్యి మీద పెట్టుకొని సరిపడా నూనె అయితే వేసుకుందామండి. నేనైతే 300 గ్రాముల వంకాయలకి 1.5 గ్లాసు నూనె అయితే పోస్తాను. అది చిన్న టీ గ్లాస్ అండి, టీ గ్లాస్ కాదు. నూనె వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిరపకాయ, ఉల్లిపాయలు వేసుకోవాలండి. తాలింపు దోరగా వేగిన తర్వాత మనం కారబెట్టిన కాయలు అయితే వేసేసుకోవాలా. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కూర అయితే మాత్రం. కొంచెం ఉప్పు వేసుకోవాలా. ఉప్పు ఎందుకు వేసుకోవాలంటే కాయల్లో అది కారంలో ఉప్పు ఉన్నా కానీ మళ్ళీ పైన మనం ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేసి పసుపు వేసి గెంటితో కలదిప్పుతారు. గెంటితో అసలు తిప్పొద్దండి, ఎందుకంటే ముక్కలు చిదురైపోతాయి. అందుకని మసిగుడ్డ తీసుకొని బాగా అటు ఇటు కుదిపేసి ఇలా మళ్ళా గిన్నె పొయ్యి మీద పెట్టేసేయండి. పొయ్యి మీద పెట్టి సిమ్లో పెట్టండి. సిమ్లో పెట్టిన తర్వాత మూత పెట్టేసేసి మళ్ళీ ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత చూడండి, కాయలు అయితే మాత్రం దగ్గరికి బాగా మగ్గి దగ్గరకు అయితే వచ్చేస్తాయి. కొంచెం కొంచెంగా రంగు మారుతూ వస్తుంది. అప్పుడే మనకి కూర ఉడికినట్టు అర్థమైపోద్ది. చూసారు కదా, నిదానంగా కారం కూడా కాయలకి కారం కూడా బాగా పట్టుద్దండి. బాగా మగ్గిపోతుంది కూర అయితే మాత్రం. ఇప్పుడు మళ్ళీ ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత మళ్ళీ మూత చూస్తాం. చూస్తున్నారు కదా, ఇలా అయితే వస్తుందండి కూర. ఇలా వచ్చినప్పుడే మనం కూర రెడీ అయిపోతుందని అర్థమైపోద్ది. అబ్బా, కూర అయితే రెడీ అయిపోతుందండి. కొంచెం కొంచెం అయితే ఉడకాల. చూసారు కదా, ఇలా వస్తుందండి. సిమ్లో పెట్టి ఉడికించుకుంటే కూర సూపర్గా ఉంటుంది. ఇదైతే మాత్రం గుత్తి వంకాయ కూర. కాయలు కూడా చిదురు కాలేదు చూడండి అసలు. ఇంకొంచెం అయితే ఉడకాల మనం.
ఈ గోడలు ఉన్నాయి కదా, వంకాయ గోడల దగ్గర అయితే కొంచెం ఉడకాలండి. అందుకని చెప్పేసి కొంచెం వాటర్ అయితే వేసుకుందాం, ఎక్కువ వేసుకోకూడదు. కొంచెం వాటర్ వేసుకుంటే ఆ కొంచెం కూడా ఉడికిపోద్ది. అదే చెప్పాను కదా, ముందుగానే నీళ్ళు అసలు ఎప్పుడు వేసుకోకూడదు ఏ కూరకైనా సరే. కూర ఉల్లిపాయలు ఉడకలేదు, కూర కొంచెం ఉడకాలా, దాంట్లో నీరు శాతం లేదు అన్నప్పుడే నీళ్ళు వేసుకోవాలా. ఇప్పుడైతే కొంచెం నీళ్ళు వేసుకుందాం. మనం ఇందాక వంకాయలు కారం పెట్టిన కాయలు ప్లేట్ ఉంది కదా, ఆ ప్లేట్లో కారం ఉంది కదా, ఆ కారం ప్లేట్లోనే కొంచెం వాటర్ వేసేసి ఇలా పోసేస్తే సరిపోద్ది. ఇప్పుడు మనం మూత పెట్టేసేద్దాం. పక్కన కుక్కర్ గోల చేస్తూ ఉంది. మూత పెట్టేసి సిమ్లో పెట్టేద్దాం. ఇప్పుడైతే కూర ఉడికిందో లేదో చూద్దాము. మీకు వంకాయ ఉడికిందో లేదో తెలుసుకోవాలంటే నేను చూపిస్తాను చూడండి. ఇలా లైట్గా వంకాయలు చిదురు కాకుండా ఇలా కలబెట్టేసుకొని గుంట గడ్డ పెట్టేస్తే చిదురు అయిపోతాయండి. ఊరక ఇలా కొంచెం. ఇప్పుడు వంకాయ ఉడికిందో లేదో చూపిస్తా. కాలుతుంది. ఇక్కడ పట్టుకోగానే ఇట్లా అర్థమైపోద్ది. ఇంకొంచెం అయితే ఉడకాలి, ఇట్లా ఉంది కదా, ఇట్లా ఇంకొంచెం లైట్గా ఒక్కరు ఉడకాలి కాబట్టి మళ్ళీ కూరలోనే వేసేద్దాం గిన్నెలో. ఇప్పుడు మళ్ళీ ఇంకొక 10 నిమిషాలు అయితే ఉడికించుకుందామండి. కూర అయితే దగ్గరకు వచ్చేసింది, ఉడికింది. ఇంకా కొంచెం ఆ నీరంతా ఇనిగిపోయి నూనె తేలి వచ్చిన తర్వాత గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోయినట్లు లెక్క. చూస్తున్నారు కదా, ఈ కూరకైతే మాత్రం నూనె ఎక్కువ పడుతుంది, తక్కువ వేసుకుంటే రుచి ఉండదు అసలు. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం.
ఇప్పుడైతే మనం పోసిన నీరంతా ఇనికిపోయి చూసారు కదా నూనె ఎలా తేలొచ్చిందో. ఇలా తేలొచ్చినప్పుడు కాయ బాగా ఉడికిపోయి కారం కూడా ఒక కాయకి పట్టేసి కూర రెడీ అయిపోయినట్లు లెక్కండి. మనకి గోడల దగ్గర పట్టుకున్నప్పుడు కూర ఉడికిందో లేదని అర్థమైపోద్ది. కూర అయితే సూపర్గా ఉందండి. వెల్లుల్లి కారం పెట్టిన గుత్తి వంకాయ కూర అయితే మాత్రం రెడీ అయిపోయింది. అన్నీ చక్కగా సరిపోయినాయండి. నేను చేసిన గుత్తి వంకాయ కూర మీకు నచ్చితే కనుక మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంతగా సపోర్ట్ చేసి మమ్మల్ని ఎంతగా ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. మీకు ఒక విషయం అయితే చెప్పాలండి, వీడియో చూడగానే దయచేసి ఎవరు లైక్ ఇవ్వద్దండి. వీడియో మొత్తం చూసిన తర్వాత లైక్ ఇవ్వండి. గుత్తి వంకాయ కూర అయితే మీరు ఒకసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి.